Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఈ వయసులో కూడా అదరహో అనిపిస్తున్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి పేరు చాలా రోజుల నుంచి రాజకీయాల్లో వినిపిస్తోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవలే ఏర్పడింది. అప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి గారి పేరు ఆంధ్ర పాలిటిక్స్లో కూడా వినిపిస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సినీ రంగ మధ్యాహ్నంగా వారధిగా మెగాస్టార్ చిరంజీవి గారు పెట్టాలని చూస్తున్నారట అందరూ. తెలుగు సినీ పరిశ్రమ పెద్దగా మెగాస్టార్ చిరంజీవి గారికి ఇప్పటికీ ఎంతో గౌరవం ఉంది. ఆయన చొరవ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సినిమా రంగం అభివృద్ధికి బాటలు పడతాయని విశ్లేషిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన త్వరలో రానుంది. మెగాస్టార్ చిరంజీవి గారు దీనికోసం సీఎం గారిని మీట్ అయ్యే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్న విషయం తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి కోసం ఏకంగా ప్రధాని narendra modi గారు ఆంధ్రప్రదేశ్కి రానున్నారట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఈ న్యూస్ తెగ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయన కెరీర్లోనే 156 సినిమాలు నటిస్తున్నారు చిరంజీవి గారు. విశ్వంబర సినిమా వచ్చేడాది జనవరి 10న గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.